అందరికీ నమస్కారం అండి. Welcome or welcome back to my channel. మీరు చాలామంది Jala narayana swami అంటే గోవిందరాజులు నీటి మధ్యలో ఉండే ఒక టెంపుల్ రీల్స్లో వైరల్ అవడం చూసే ఉంటారు కదా. రీల్స్ స్క్రోల్ చేస్తుంటే అప్పుడు చాలా వరకు నీటి మధ్యలోనే గోవిందరాజులు పడుకునేది టెంపుల్ మధ్యలో ఉంటుంది. అది నేను చాలా రీల్స్లో చూశాను. అయితే ఏ టెంపుల్ అనేది నాకు అప్పటికే తెలీదు. కానీ తెలుసుకున్న తర్వాత ఫైనల్లీ మేమైతే ఈ టెంపుల్ దర్శనానికి వచ్చేసాము. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా చాలా బాగుంది. మోరోవర్ మేము నైట్ టైం వెళ్ళడం వల్ల ఆ లైటింగ్ అదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడడానికైతే. ఈ గుడి వచ్చేసి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. తెలంగాణలో మన్నేపల్లి కొండల మీద భువనగిరి అనే ఒక డిస్ట్రిక్ట్లో ఈ స్వర్ణగిరి గుడి ఉంది. హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి ఉంటుంది కదా, యాదగిరి గుట్ట, అక్కడ నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. ఫస్ట్ అయితే మేము యాదగిరి గుట్ట దర్శనం చేసుకొని డైరెక్ట్గా స్వర్ణగిరి వచ్చేసామన్నమాట. కానీ మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. అంటే ఇంకా టెంపుల్ క్లోజ్ అయిపోద్దేమో అనుకున్నాం, కానీ మా అదృష్టం బాగుంది, అప్పటికే ఓపెన్ ఉంది. కానీ జనరల్గా 9 తర్వాత అయితే టెంపుల్ క్లోజ్ అయిపోతుందని చెప్పి మ్యాప్స్లో ఉందన్నమాట. ఫస్ట్ ఇలా ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి, చాలా పెద్దవి. ఇక్కడ అంటే అక్కడ మేము విన్నది ఏంటంటే 1 రూపీ కాయిన్స్, 2 రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్ అక్కడ నిలబెట్టి మనం ఏమైనా కోరిక కోరుకుంటే అంటే అది పడిపోకూడదు అనమాట, కాయిన్ నిలబడే ఉండాలి. ఆ నిలబడి ఉంటే ఆ ఏ కోరిక కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి అన్నారు. ఇంకా స్పేస్ కూడా లేదనమాట మనం వెళ్ళి కాయిన్ పెట్టడానికి, అంత జనం ఉన్నారు. నేను కూడా ఎలాగోలా దూరిపోయి ఒక కాయిన్ అయితే పెట్టాను. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్. నేను నార్మల్గా పిక్చర్స్ అంటే క్లారిటీ లేదు కదా వీడియోలో అని చెప్పి నేను మ్యాప్స్లో వాటిలో పిక్స్ తీసుకొని ఇక్కడ పెట్టాను, మీకు క్లియర్గా కనిపిస్తుందని. వెంకటేశ్వర స్వామి పాదాల తర్వాత మనకి ఇలా మెట్లు అవన్నీ ఉన్నాయి. ఇవైతే టోటల్ 108 స్టెప్స్, 108 మెట్లు అనమాట. ఈ మెట్లు ఎక్కిన తర్వాత మనకి గుడి వస్తుంది పైన. ఈ మెట్ల మీద అంతా కూడా మనకి అటు ఇటు ఇలా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. కృష్ణుడు, రాముడు, నరసింహస్వామి ఇలా అన్నీ కూడా విగ్రహాలు ఉన్నాయి. ఈ గుడిని మొత్తం 22 ఎకరాల భూమిలో కట్టారంట. ఈ గుడి అయితే రీసెంట్గా కట్టిందే అన్నమాట. చాలా వరకు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కొన్ని కొన్ని. తెలంగాణలోనే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చాలా పెద్ద విగ్రహం, అలాగే ఒక గుడి ఉంటుంది, రామాంజనేయులది అనమాట అది. అయితే ఆ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనేది చాలా పెద్ద విగ్రహం రామాంజనేయులది. ఆ విగ్రహాన్ని ఎవరైతే చెక్కారో చీఫ్ స్కల్ప్టర్ అతనే డిఎన్వి ప్రసాద్ స్థాపతి అనే ఆయన మెయిన్గా అంటే చీఫ్ స్కల్ప్టర్ అనమాట ఆ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ విగ్రహానికి. అతను కూడా ఈ గుడిలో అంటే ఆల్మోస్ట్ ఈ గుడి చెక్కిన దానికి అంతా కూడా మోడల్ డిజైన్ చేయడం అంతా కూడా ఆ డిఎన్వి ప్రసాద్ స్థాపతి అనే ఆయనే చేయించారంట. 108 మెట్లు ఎక్కిన తర్వాత ఇది మనకి గుడి ఎంట్రన్స్.
అయితే చాలా విశాలంగా చాలా పెద్ద ప్లేస్లో గుడి ఉంది, కానీ చాలా రష్గా ఉంది. మేము వెళ్ళేసరికి ఎక్కడ చూసినా జనమే. ఎంట్రీ టికెట్ చాలా టికెట్స్ ఉన్నట్టున్నాయి. మేము ఆ రోజు చాలా హడావిడిలో ఉన్నాము. మేమైతే 50 రూపీస్ టికెట్కి వెళ్ళాము. ఫ్రీ దర్శనం కూడా ఉంది. అయితే గుడి లోపల హైలైట్ ఏంటంటే జలనారాయణ అంటే నీటిలో ఉండే గోవిందరాజులు ఒక్కటే నేను హైలైట్ అనుకొని వెళ్ళాను. కానీ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే తిరుపతికి ఏమాత్రం తగ్గకుండా చాలా చాలా అందంగా ఉంది ఆ విగ్రహం. తప్పకుండా లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిందే అనమాట ఈ గుడిని. ఎస్పెషలీ నైట్ టైం రావడం మా అదృష్టం అనుకుంటా. ఆ లైటింగ్కి అండ్ నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి డెకరేషన్ కానీ చాలా బాగుంది. గుడి లోపలైతే వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ లేదు, మనం మొబైల్స్ బయటే సబ్మిట్ చేసేయాలి. కాబట్టి నేను లోపల ఎలాంటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయలేదు. ఇక్కడ చెక్కడాలన్నీ కూడా మనకి Pallava style, Vijayanagara style, Chola, Chalukya ఇలాంటి ఆర్కిటెక్చర్ స్టైల్ అంతా కూడా యూజ్ చేసి మనకి గుడి చెక్కడాలు అవన్నీ చేశారు. మొత్తానికి గుడి చూస్తుంటే అంటే పాత గుడి అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే తెలుస్తుంది కొత్త గుడి అని క్లియర్గా తెలుస్తుంది, కానీ ఆ ఆర్కిటెక్చర్ స్టైల్ ఏదైతే ఉందో అది ఆ పాతకాలపు స్టైల్లో పెట్టడం వల్ల సూపర్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి అద్దాల మందిరం. ఇలా లోపలికి కాయిన్స్ అవన్నీ విసురుతున్నారు. నేను జలనారాయణ స్వామి అన్న ఎగ్జైట్మెంట్తో వెళ్ళడం వల్ల నాకు ఇంకా ఇన్ని ఒకటి వెంకటేశ్వర స్వామి గుడి చాలా ఎక్సలెంట్గా ఉంది. తర్వాత ఈ అద్దాల మేడ, ఆ తర్వాత హనుమంతుడి గుడి కూడా, అంటే గుడి అంటే చిన్నది కానీ చాలా అందంగా కట్టారు. ఇంకా అది యాక్చువల్లీ కన్స్ట్రక్షన్లో ఉంది కానీ చాలా బాగుంది. తర్వాత ఈ లైటింగ్ ఇదంతా చూసి నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. టెంపుల్ టైమింగ్స్ అయితే ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 2 వరకు ఉంటుంది. తర్వాత క్లోజ్ అయ్యి సాయంత్రం 4 గంటలకి తెరిచి 9 వరకు ఉంటుంది. సాయంత్రం అదే రాత్రి 9 వరకు. ఏదో మా అదృష్టం బాగుండి మేము 9:30 తర్వాత వెళ్ళినా సరే గుడి ఓపెన్లో ఉంది. కానీ ప్రతిసారి అలా ఉంటుందన్న గ్యారంటీ లేదు. కాబట్టి మీరు వెళ్ళేలా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన టైమింగ్స్లో వెళ్ళేలా చూసుకోండి. నా సజెషన్ అయితే ఈవినింగ్ వెళ్తే ఇంకా బెటర్ అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా చూడడానికి అందంగా ఉందన్నమాట గుడి. తర్వాత హనుమంతుడి విగ్రహం చూడడానికి వచ్చాము. 40 ఫీట్ ఉంటుంది, అంటే 40 అడుగుల విగ్రహం అన్నమాట. ఈ గుడిలో ఉన్న ఇంకొక హైలైట్ ఏంటంటే ఒక బ్రాంజ్ బెల్, అంటే కంచుతో తయారు చేసిన ఒక గంట. గంటలో స్పెషల్ ఏముందబ్బా అని అనుకుంటున్నారు కదా, మీరే చూడండి ఎంత పెద్ద సైజు ఉంది కదా. జస్ట్ చూడడానికి ఏదో పెద్ద సైజు ఏముందిలే ఇంత పెద్ద సైజు గంట అని అనిపిస్తుంది, కానీ ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ గంట ఇది.
అలాగే దీని వెయిట్ వచ్చేసి 1.5 టన్స్, అంటే 1500 కేజీలు అనమాట ఒక్క గంట వెయిట్. అందుకే అక్కడ అందరూ ఆ గంట కొట్టడానికి చాలా కష్టపడుతున్నారు. నేను కూడా ట్రై చేశాను, చాలా వెయిట్ ఉంది అండ్ సౌండ్ కూడా చాలా గట్టిగా వస్తుంది. ఇంకా దాని తర్వాత జలనారాయణ స్వామి సన్నిధికి వెళ్తున్నాము. ఆల్రెడీ చాలామంది ఇది రీల్స్లో షార్ట్స్లో పెట్టే ఉంటారు కదా, మీరు చూసే ఉంటారు డెఫినెట్గా. దీనికి ఆపోజిట్లోనే గుడి అనమాట, వెంకటేశ్వర స్వామి విగ్రహం అదంతా ఉంటుంది కదా, దీనికి ఆపోజిట్లో గుడి, ఇటు సైడ్ వచ్చేసి జలనారాయణ స్వామి సన్నిధి. ఇక్కడైతే ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అన్నీ కూడా ఎలా ఉన్నాయన్నమాట. మన ఇష్టం, మనం పిక్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఈ ప్లేస్లో అయితే లేవు. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోగానే మనం బయటకు వచ్చి ఎక్కడైతే మనం ఫోన్స్ సబ్మిట్ చేసామో అక్కడ నుంచి మనం తీసుకొని ఈ జలనారాయణ స్వామి సన్నిధికి వచ్చేయచ్చు. 9:30 తర్వాత వెళ్ళినా కూడా ఎంత జనం ఉంటారు అనుకోలేదు. లైన్లో కూడా మేము ఫ్రీ టికెట్కి వెళ్ళలేదు, 50 రూపీస్ టికెట్కి వెళ్ళాము. చాలా రష్గా ఉంది, చాలా జనం ఉన్నారు. ఆ టైంలో కూడా ఎంత రష్గా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. ఇది జలనారాయణ స్వామి సన్నిధి ఎంట్రన్స్ అనమాట. ఇటు సైడ్ లక్ష్మీనారాయణ స్వామి, అలాగే అటొక విగ్రహం ఉందన్నమాట. మధ్యలో ఇలాగా కృష్ణుడు ఉండి చుట్టూ ఒక వాటర్ ఫౌంటైన్ ఉంది. నా మొబైల్లో కెమెరా క్వాలిటీ అంత బాగోదు కాబట్టి ఇవి అంత క్లియర్గా కనిపించట్లేదు. అందుకే నేను పిక్స్ మంచివి ఏవైతే తీసినవి ఉన్నాయో, I think photographers ఎవరో తీసినవి అప్లోడ్ చేశారనమాట మ్యాప్స్లో, వాళ్ళ పేజెస్లో పెడతారు కదా, అవి నేను తీసి కొన్ని పెట్టాను. ఎవరికైనా వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్టికులర్గా అన్నీ చూసుకుంటారు కదా, కాబట్టి వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి కొన్ని పిక్స్ ఏవైతే నేను వీడియోలో సరిగ్గా క్వాలిటీ లేవు అనుకున్నవి నేను ఇలా పెట్టాను అనమాట. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళాలనుకునేవారు ఖచ్చితంగా ఈ గుడికి కూడా వచ్చేలాగా చూసుకోండి. ఎందుకంటే గుడి చాలా దగ్గర, చెప్పాను కదా 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది అంతే. కాబట్టి రెండు గుళ్ళు కవర్ చేసినట్టు ఉంటుంది. యాదగిరిగుట్ట మన సౌత్ ఇండియాలోనే లార్జెస్ట్ బాలాజీ టెంపుల్స్గా గుర్తింపు పొందింది. అంటే మన దక్షిణ భారతంలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఈ గుడికి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు. కానీ అదే ఒకవేళ మీరు నాలాగా ఆంధ్ర నుంచి లేదా ఇంకెక్కడైనా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే కనుక అన్ని టెంపుల్స్ ఒకసారి కవర్ చేసుకునేలాగా చూడండి. ఒకటే టైంలో ఎక్కువ గుళ్ళు చూసినట్టు ఉంటుందన్నమాట. నా ఛానల్లో వీడియోస్ చూస్తే మీకు ఇలాంటి కంటెంట్ చాలా కనిపిస్తుంది. వరంగల్లో ఉన్న శ్రీ భద్రకాళి దేవాలయం, అలాగే 1000 స్తంభాల గుడి మీద కూడా నేను ఇలా వీడియో చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వాటిని కూడా చూడండి. తెలంగాణలోనే సురేంద్రపురి అనే ఒక థీమ్ పార్క్ మీద కూడా నేను ఒక వ్లాగ్ చేశాను. మీకు ఇలాంటి కంటెంట్ ఇష్టమైతే డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నేను ఎలాంటి వీడియోస్ చేసినా మీకు నోటిఫై అవుతాయి. Thank you for watching.